జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము Ayodhya kanda 17వ సర్గ. రాముడు రథముపై రాజనగరులో పయనించుచుండగా పురజనులు, మిత్రులు, స్త్రీలు, వృద్ధులు రామపట్టాభిషేకము గురించి ఆనందముతో మాట్లాడుకొనుచున్న మాటలను వినుచు ఉదాసీనుడై ఉండెను. యశ్చ రామం న పశ్యేత్తు యం చ రామో న పశ్యతి నిందితః స వసేల్లోకే స్వాత్మాప్యేనం విగర్హతే. అనగా రాముని ఎవడు దర్శింపడో, రాముడు ఎవనిని వీక్షింపడో ఆతడు లోకమున నిందితుడై వసించును. ఆతని మనస్సు కూడా అతనిని నిందించును. అంతటి సుగుణాభిరాముడు అట్లు రాజగృహము చేరి వానిలో దేవేంద్ర భవనముతో పోలు శ్రేష్టమైన తన తండ్రి భవనమున ప్రవేశించెను. జనులందరూ తిరిగి రాముని రాకకై పురవీధులలో ఎదురు చూడసాగిరి. జై శ్రీరామ్. 17వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము Ayodhya kanda 18వ సర్గ. రాముడు కైకేయి సహితుడై విషణ్ణవదనుడై ఉత్తమమైన మంచముపై కూర్చుండిన తండ్రిని జూచెను. వినయముతో తండ్రి పాదములకు ప్రణమిల్లి తరువాత కైకేయి పాదములకు నమస్కరించెను. రామా అని పలికి దుఃఖించుచున్న మహారాజును చూచి రాముడు మిగుల కలవరపాటు నొందెను. తండ్రి దుఃఖమునకు తాను కారణమేమో అని భయపడెను. తండ్రిని చూచి దుఃఖించుచు తల్లి కైకేయికి ప్రణమిల్లి, అమ్మా, నా తండ్రికి నేను ఏదైనా అపరాధము చేయలేదు కదా? నా ఎడల ఎల్లప్పుడూ అత్యంత వాత్సల్యమును చూపు నా తండ్రి నాపై ఎలా కోపించెను? ఆయనకు ఏదైనా శరీర రుగ్మత రాలేదు కదా? తండ్రి మాటను పాటింపక నేను ఒక్క క్షణమైనా జీవింపజాలను. నా తండ్రి దుఃఖమునకు కారణము తెలుపుము అని వేడెను.
అప్పుడు కైకేయి, రామా, నీ తండ్రికి నీపై కోపము లేదు. అతని మనస్సులో ఒక విషయము బాధించుచున్నది. అప్రియమైన ఆ విషయమును నీతో ఎలా చెప్పవలయునా అని మదనపడుచున్నాడు. రామా, మహారాజు నాకు వరము నిత్తును అని ప్రతిజ్ఞ చేసెను. మహారాజు శపథము చేసి నాకు ఇచ్చిన వరమును పాటించవలసి వచ్చుసరికి ఇలా ఉన్నాడు. రామా, సత్యము ధర్మమునకు మూలము. సజ్జనులు దీనిని ఎరుంగుదురు. కావున రాజు నీ కొరకై నాపై కోపముతో సత్యమును విడువకుండునట్లు నీవు ప్రయత్నింపుము. మహారాజు స్వయముగా దానిని నీకు చెప్పజాలడు. ప్రియమైనను అప్రియమైనను దానిని ఆచరింతును అని నీవు చెప్పినచో ఆ విషయము నీకు నేను చెప్పెదను అని పలికెను.
అప్పుడు రాముడు తనని తాను నిందించుకొని, అమ్మా, రాజు మాటను నేను జవదాటను. అగ్నిలో దూకమన్నను విషము త్రాగమన్నను ఆచరించెదను. అమ్మా, నాకు ఆచార్యుడు, తండ్రి, రాజు హితుడు అగు ఈ దశరథునిచే నియమింపబడిన వాడనై రాజునకు నేను ఏమి చేయుట అభీష్టమో దానిని ఆచరింతును అని ప్రతిజ్ఞ చేయుచున్నాను. కావున రాజు ఆజ్ఞ ఏమిటో తెలుపుము. రాముడు ఎప్పుడునూ రెండు మారులు పలుకువాడుగాదు. అనగా మొదట చేతును అని ప్రతిజ్ఞ చేసి తరువాత చేయను అని అసత్యము పలుకువాడు కాదు అని తెలిపెను. అప్పుడు కైకేయి సంతోషముతో, రామా, పూర్వము దేవాసుర యుద్ధమున నేను మీ తండ్రిని కాపాడితిని. అందులకు అతడు నాకు రెండు వరములను ఇచ్చెను. ఆ రెండు వరములను ఇప్పుడు నేను కోరితిని. మొదటిది భరతునకు పట్టాభిషేకము, రెండవది 14 ఏండ్లు నీకు వనవాసము. రామా, నీవు పట్టాభిషేకమును విడచి జడలు ధరించి దండకారణ్యమున 14 ఏండ్లు నివసింపుము. రాజును అసత్య దోషము నుండి తప్పింపుము అని పలికెను. కైకేయి మాటలు విన్న రాముని ముఖములో కాంతి ఏమాత్రమూ తగ్గలేదు. రాముడు ఒకింత మాత్రమూ శోకింపలేదు. కాని ఇది అంతయు వినుచున్న దశరథుడు మిక్కిలి దుఃఖించెను. జై శ్రీరామ్. 18వ సర్గ సంపూర్ణము.